పండగలొచ్చినా పబ్బాలొచ్చినా షూటింగ్లను పూర్తి చేసి తీరాలి అన్న డెడికేషన్తో పనిచేస్తుంటారు మన స్టార్ హీరోలు. చాలా వరకు హైదరాబాద్ పరిసరాల్లోనే ఈ షూటింగ్స్ అన్ని జరుగుతుంటాయి. ఇంతకీ పోయిన వారం వెళ్లిన లొకేషన్స్కి ఎంతమంది వెళుతున్నారు? కొత్త ప్లేస్లను ఎవరు ఎక్స్ప్లోర్ చేస్తున్నారు? రండి చూద్దాం.
మెగాస్టార్ చిరంజీవి హీరోగా వశిష్ఠ దర్శకత్వంలో తెరకెక్కుతున్న సినిమా విశ్వంభర. అన్నపూర్ణ 7 ఏకర్స్లో షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. వీలైనంత త్వరగా షూటింగ్ ని పూర్తి చేసి సంక్రాంతికి ప్రేక్షకులకు గ్రాండ్ ట్రీట్ ఇవ్వాలి అనే ఇంటెన్షన్తో పనిచేస్తున్నారు వశిష్ఠ. అంతే వేగంగా షూటింగ్ జరుపుకుంటోంది రాజాసాబ్. శంషాబాద్ పరిసరాల్లో సేమ్ లొకేషన్లో తెరకెక్కిస్తున్నారు మారుతి. రవితేజ హీరోగా భాను బొగ్గవరపు దర్శకత్వంలో తెరకెక్కుతున్న సినిమా షూటింగ్ మోకిలాలో జరుగుతోంది. నితిన్ హీరోగా వెంకీ కుడుముల దర్శకత్వంలో రూపొందుతున్న సినిమా వెస్ట్ మారేడుపల్లిలో షూటింగ్లో ఉంది. పుష్ప 2 సినిమాను ఎలా అయినా డిసెంబర్ 6న విడుదల చేయాలనే పట్టుదలతో పనిచేస్తోంది టీం. రామోజీ ఫిల్మ్ సిటీలో లాస్ట్ లెగ్ షూటింగ్ జరుగుతోంది. సన్నీ డియోల్ ప్రధాన పాత్రలో మలినేని గోపీచంద్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న సినిమా షూటింగ్ అల్యూమినియం ఫ్యాక్టరీలో జరుగుతోంది. ఎన్టీఆర్ హీరోగా కొరటాల శివ దర్శకత్వం వహిస్తున్న మూవీ షూటింగ్ కూడా అల్యూమినియం ఫ్యాక్టరీలో శరవేగంగా జరుగుతోంది. వెంకటేష్ హీరోగా అనిల్ రావిపూడి దర్శకత్వంలో రూపొందుతున్న మూవీ షూటింగ్ పొల్లాచిలో జరుగుతోంది. 2025 సంక్రాంతి మా వంతు ఫన్ పంచటం పక్కా అనే గ్యారంటీ ఇస్తున్నారు అనిల్ రావిపూడి.